Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు క్యారెట్ బీట్రూట్ బంగాళదుంప ఫ్రై వెరైటీగా చారు చేశాను. అసలు కూరతో పని లేకుండా చారు చేశాను. చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మొదటిసారి నా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ చాలా యూజ్ అవుతుంది. ముందుగా క్యారెట్ కూర చేసుకుందాము. ముందు క్యారెట్ కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. కడిగాక ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు పోపులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా చెదగొట్టుకొని వేసి బాగా కలపాలి. కలిపాక మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే మనకు కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నమాట. సాల్ట్ వేసి మళ్ళీ కలపాలి. బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి, కలర్ చేంజ్ వచ్చినంత వరకు మూత పెట్టి. ఇప్పుడు మూత తీసాక కారం, పసుపు వేసుకోండి. ఇంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి తగినంత, ఇప్పుడు వేసుకోవాల్సిన లేదు. వేసుకుని బాగా కలపాలి. కారం పసుపు వేసుకున్నాక నేనైతే వాటర్ వేయలేదు, ఎందుకంటే చారు చేస్తాం కాబట్టి. పక్కనే ఉంది చూసారు కదా, అదే చారు. మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఇప్పుడు చూడండి దగ్గరికి అయింది కదా. ఇంకొంచెం ఉంచాక బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టవసరం లేదు, ఎందుకంటే వాటర్ లేదు కాబట్టి మూత పెడితే మాడిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మీరు ట్రై చేయండి. ఇప్పుడు సారు చేద్దాం. సారులోకి టమాటీలు బాగా పిసుక్కోవాలి. పిసికి ఆ పొట్టంతా తీసి మనం చింతపండు నానబెట్టుకుంటాం కదా సారుకి, అందులో వేసేయండి, బయట పడేయవద్దు. తర్వాత చింతపండుతో పాటు ఇది కూడా కలిపి ఈ రసములు, టమాటా పండు రసములు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఆనియన్స్ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లము దంచుకోవాలి. మా ఇంట్లో అయితే అల్లం లేదు, నేను వీడియోలో మీకు చెప్పాను కానీ నేను అల్లము ఇంట్లో లేదు. ఉల్లిపాయలు కూడా వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, కొన్ని సమస్యల వల్ల మర్చిపోతున్నాను. ఉల్లిపాయలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఈ రసంలో ఉల్లిపాయలు వేసుకొని చింతపండు కూడా పిసికి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలపాలి. మరిగిన తర్వాత మనకి ఎంత కావాలో అంత మరిగిన తర్వాత అప్పుడు పోపులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసి తాలింపు పెట్టుకుంటే ఉంటుంది. చాలా కడుపు నిండా అన్నం తినొచ్చు. అంత బాగా చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి సారు ఎవరు చెప్పుండరు, అంత బాగుంది. ఒకసారి చూడండి. నేనైతే కూర కొద్దిగా తిన్నాను కానీ సారుతోటి కడుపు నిండా తిన్నాను. లొట్టలు వేసుకుంటూ తిన్న మా పాప అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నది, అమ్మ చాలా బాగా చేసావని. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నేనైతే అలా అలా కలుపుకుంటూ నా మనసుకి హాయిగా అనిపించింది. కాంబినేషన్ బంగాళదుంప క్యారెట్ బీట్రూట్ ఫ్రై చాలా బాగుంది కదా. చూసారా చాలా బాగా ఉడికిపోయింది. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.